Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఏదైనా స్నాక్స్ అడిగితే ఇలా అప్పటికప్పుడు చాలా ఈజీగా బియ్యం పిండితో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, మనకు అన్నీ ఇంటి దగ్గర అవైలబుల్గా ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి ఈ బియ్యం పిండితో తయారు చేసుకునే ఈ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మీకు టైం ఉన్నట్టయితే ఒక 10 నిమిషాల ముందు ఇలా కొంచెం పెసరపప్పుని నానబెట్టుకోండి. మీకు టైం లేదు అనుకుంటే పచ్చి పెసరపప్పు వేసుకున్నా ఏమీ కాదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 1.5 కప్ అయితే పల్లీలు వేసుకున్నానండి. వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వాటి మీద ఉన్న పొట్టు మొత్తాన్ని క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా పొట్టు మొత్తం క్లీన్ చేసేసుకొని వీటిని మిక్సీ జార్లో వేసి జస్ట్ ఒక్కసారి అయితే మిక్సీ పట్టి తెచ్చుకోవాలండి. మీ దగ్గర దంచుకునే రోలు ఉంటే దాంట్లో దంచుకున్నా కూడా ఓకే అండి. చూడండి, మరీ ఎక్కువ పౌడర్ చేయలేదు నేను ఇక్కడ, మనకు అక్కడక్కడ బద్దలు కనిపిస్తూ ఉండాలండి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న బేషన్ తీసుకొని దాంట్లోకి ఒక 1.5 కప్ అయితే నేను బియ్యపిండి తీసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే బియ్యపిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా యూస్ చేసి చేసుకోవచ్చు. అండ్ అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలానే కొంచెం సాల్టు, కొంచెం కారం, ఇంకా మనం ఇందాక మిక్సీ చేసుకున్నటువంటి పల్లీల పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది వేసుకోవచ్చు. మీకు నానబెట్టే టైం లేకపోతే అలానే వేసేసుకోవచ్చండి, ఏం కాదు. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి నేను ఇలా దంచి తీసుకున్నాను. ఆ పచ్చిమిర్చి తర్వాత కొంచెం కరివేపాకు, ఫ్రెష్ కొత్తిమీర అండ్ అలానే కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. ఈ నువ్వులు కూడా వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేనైతే హెల్తీగా ఉంటాయని నువ్వులు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బియ్యపిండిలో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నానండి. చూడండి, బాగా పిండి మొత్తానికి పట్టించుకున్నాను. పిండి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండి మిశ్రమాన్ని అయితే కలిపేసుకోవాలండి. మొత్తం వాటర్ ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే పిండి మొత్తం ఈవెన్గా బాగా కలుస్తుందండి. మళ్ళీ పిండి పల్చగా అయితే కనుక మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని నేను 2 బాల్స్ కింద అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఒక కవర్ తీసుకొని కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నానండి. కొంచెం పిండి ముద్ద తీసుకొని దాన్ని అయితే ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలాగా గారె టైప్లో అయితే ఒత్తేసుకుంటున్నానండి. మీరు గారె సైజు పెద్దది కావాలి అనుకుంటే మీరు పెద్ద ఉండ తీసుకోండి. మాకు అంత పెద్దది వద్దు, చిన్నది కావాలి అనుకుంటే చిన్న పిండి ముద్ద తీసుకుంటే సరిపోతుందండి. ఎలా చేసుకున్నా మీ ఇష్టం. నేనైతే ఇలా కొంచెం పెద్దగానే చేసుకుంటున్నాను, వీడియోలో చూడటానికి బాగుంటుందని చెప్పి ఈ విధంగా పెద్దగా చేసేసుకొని మొత్తం ఎడ్జెస్ చూడండి ఏమన్నా పగిలినట్టుంటే మనం ఫింగర్స్తో బాగా సెట్ చేసేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకుంటున్నానండి. చూడండి, మనకి ఈజీగానే వచ్చేస్తుందండి. ఈ విధంగా కవర్ కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఈ ఆయిల్ మరిగేలోగా మీకు ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను. మీకు పూరి ప్రెషర్ కాన్ ఉందనుకోండి, దాని మీద ఒక కవర్ వేసి కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం పిండి ముద్ద తీసుకొని దానిపైన మళ్ళీ కవర్ వేసి పూరి ప్రెషర్తో కూడా మీరు చేసుకోవచ్చండి. చేతితో నొక్కడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఈ విధంగా కూడా చేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర కవర్ లేనట్టయితే తడి క్లాత్ ఏదైనా వేసి కూడా చేసుకోవచ్చండి. అలా అయినా కూడా ఈజీగానే వస్తుంది. ఇప్పుడు నేను దాన్ని మళ్ళీ పెట్టి కొంచెం నేను పెద్ద సైజు ఉండ తీసుకున్నాను కాబట్టి కొంచెం పెద్దగా వస్తున్నాయండి ఈ గారెలు. ఇది తెలంగాణ స్టైల్లో వీటిని అద్దెల గారెలు అని కూడా అంటారండి, అద్దాల గారెలు అని కూడా అంటారు. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండి ముద్ద వేసి చెక్ చేసుకున్నానండి. ఆయిల్ అయితే మంచి హీట్ మీద ఉండాలి. అప్పుడు ఈ ఒక్కొక్క మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఒక్కొక్క గారెని అయితే అందులో వేసేసుకోవాలండి. వీటిని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకుని. చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు తీసేసుకుంటున్నానండి. టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని దీన్ని ఇప్పుడు నేను పైకి తీసేసుకుంటున్నానండి. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోండి, అప్పుడు మనకి క్రిస్పీగా ఉంటాయండి. మీరు సరిగా కాలకుండా తీసేస్తే పైన కలర్ వస్తుంది కానీ ఉడకదండి, అప్పుడు టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇక్కడ నేను ఇదే విధంగా మొత్తం అన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకున్నానండి. నేను మొత్తం అయితే చూపించలేదు, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి కొన్నే చూపించాను. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకొని అయితే తీసేసుకున్నానండి. పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, కరకరలాడుతూ ఉంటాయండి. అంతేకాకుండా 4 నుంచి 5 రోజులు కూడా నిల్వ ఉంటాయండి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే